బిగ్ బాస్ హౌస్‌లో నామినేషన్స్ వార్ ఇంకా కొనసాగుతోంది. నామినేషన్ ప్రక్రియ అయిపోయిన తర్వాత కూడా హౌస్‌లో రగడ ఆగలేదు. ఆయేషాని సేవ్ చేయడం వెనుక ఇమాన్యుయల్ ప్లాన్ ఉందని బయటపడింది. గౌరవ్కు సేవ్ చేసే పవర్ రావడంతో ఇమాన్యుయల్ మరియు ఆయేషా స్లిప్స్తో ముగ్గురు కలిసి డీల్ చేసుకున్నారని మాధురి, దివ్య గౌరవ్ కిచెన్ మీటింగ్లో వెల్లడించారు. ఇమాన్యుయల్ కళ్యాణ్ తనని మోసం చేశాడని, తనూజాను నామినేట్ చేస్తానని చెప్పడం వల్లనే స్లిప్ ఇచ్చానని ఆవేదన వ్యక్తం చేశాడు. సంజన కళ్యాణ్పై విరుచుకుపడింది. అతను తనూజాని ఇంప్రెస్ చేయడానికే తనను నామినేట్ చేశాడని, ఇమ్ము దగ్గర తనూజ పేరు చెప్పి డ్రామాలు ఆడాడని ఆరోపించింది. నిఖిల్తో తనూజ మాట్లాడుతుంటే హీరో అవ్వాలని కళ్యాణ్ అతన్ని 2 రోజులు టార్గెట్ చేశాడంటూ నోటికి వచ్చినట్టు మాట్లాడింది. సంజన మాటలకు తనూజ బలంగా స్పందించింది. మీరు ఇష్టమొచ్చినట్టు మాట్లాడితే ఊరుకోను, ఒక స్టేట్మెంట్ చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి అంటూ డిఫెండ్ చేసుకుంటూ కన్నీరు పెట్టుకుంది. రీతుతో మాట్లాడుతూ పోయిన దాన్ని పోనివ్వకుండా త్యాగాలు చేసి రప్పించుకున్నాం చూడు, మా బుద్ధి తక్కువ అంటూ మండిపడింది. ఆయేషా గౌరవంతో గుసగుసలాడుతూ రమ్య తనూజాని పర్సనల్గా టార్గెట్ చేస్తుందని, తను వచ్చినప్పుడే తనూజాని బయటికి పంపించాలనే స్ట్రాంగ్ పాయింట్తో వచ్చిందని వెల్లడించింది. బిగ్ బాస్ హౌస్లో ఇక ఏం జరుగుతుందో చూడాలి.